ఆత్మల భారం కలిగి ఉన్నావా? ఆత్మలు సంపాదించాలనుకుంటున్నావా? నువ్వు ఏ గ్రామంలో అడుగు పెట్టాలనుకుంటున్నావో యేసు నామములో అడుగు పెట్టు. ఏ గ్రామంలోనికి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావో, పరిశుద్ధాత్మదేవా అక్కడ నశించే ఆత్మలు ఉన్నారు, నేను ఆ గ్రామంలో అడుగు పెడతాను, ఆ గ్రామాన్ని నాకు ఇచ్చేయండి, ఆ గ్రామంలో ఉన్న ప్రజలు నాకు ఇచ్చేయండి, ఆ గ్రామంలో ఉన్నటువంటి నశించే ఆత్మలు నాకు ఇచ్చేయండి, నేను సువార్త ప్రకటిస్తాను అని నువ్వు మొరపెట్టు. ఆ స్థలంలో నువ్వు అడుగు పెడితే పరిశుద్ధాత్మదేవుడే ఆకర్షిస్తాడు. పరిశుద్ధాత్మదేవుడే అనేకుల్ని ఆకర్షించి నీ యొద్దకు తీసుకువస్తాడు. నువ్వు సువార్త ప్రకటించినప్పుడు వారు అంగీకరిస్తారు. ఎందుకో తెలుసా? నువ్వు ప్రార్థించు, నువ్వు నమ్ము, నువ్వు విశ్వాసముంచు. ఆనాటి ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం, వారు శరీర సంబంధంగా ప్రకృతి సంబంధంగా ఆ స్థలాలను ఇస్తానన్నాడు. ఇప్పుడు దైవజనుడిగా, దైవ సేవకురాలుగా, ఒక విశ్వాసిగా, ఒక క్రైస్తవుడుగా నువ్వు ఉంటే, ఆత్మలు సంపాదించాలనుకుంటే ఇప్పుడు పాలు తేనెలు ప్రవహించే దేశం, పరలోక దేశం, ఆకలి దప్పులు లేని దేశం, దుఃఖము లేని దేశం, ఏడుపు లేని దేశం, అదే పరలోక దేశం. వారికైతే పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని ఇస్తానన్నాడు, మనకైతే పరలోక దేశాన్ని ఇస్తానన్నాడు.